రాష్ట్ర వ్యాప్తంగా గాలివాన బీభత్సం. ఒక పక్కన జరుగుతున్న ఎన్నికల పోలింగ్, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు పడ్డాయి. పిడుగులతో పాటు చాలామంది చనిపోయారు. సో మనకి ఈ రోజు 20 జిల్లాల్లోకి అయితే వర్ష సూచన అయితే ఉంది. ఒక పక్కన ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో దాదాపు 20 జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ప్రజలందరూ కూడా ఎర్లీగా వెళ్ళి ఓట్లు వేసేయాలని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలు విరుచుకుపడ్డాయి. సో నిన్న సృష్టించిన గాలి వాన చాలామంది పిడుగుల పాటుకు చనిపోయారు. ఈ రోజు మనకి ఏకంగా 20 జిల్లాల్లో ఈ రోజు అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. ఎన్నికల వేళ telangana వ్యాప్తంగా చాలా జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో అందరూ కూడా ఉదయాన్నే వెళ్ళి అయితే ఓట్లు అయితే వేసేసుకోండి అని చెప్తున్నారు. సో చివరి వరకు అయితే ఉండొద్దని చెప్తున్నారు. మరి ఏ టైంలో వర్షాలు అయితే వస్తాయో తెలియదు, ఏ టైంలో రోడ్లు తెగిపోతాయో తెలియదు, ఏ టైంలో సో ప్రజలు వెళ్ళడానికి అయితే ఇబ్బందులు అయితే కలుగుతాయి. కాబట్టి ముందుగానే వెళ్ళి ఓట్లు వేసేసుకొని చెప్పడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు నేను.